నమస్కారం. ఇవాళ నాతో పాటు ప్రెస్ మీట్లో పాల్గొంటున్న మిత్రులు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, అదేవిధంగా టీపీసీసీ స్పోక్స్ పర్సన్ జహీర్ అఖ్తర్ గారు, మీడియా సెల్ ఇన్ఛార్జ్ బెనార్ గారు, సీనియర్ నాయకులు చంద్రకుమార్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు నయీం గారు, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రాములు యాదవ్ గారు. మీ అందరికీ తెలుసు, మున్ మున్సిపల్ ఎన్నికలు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇవాళ నుంచి మున్సిపల్ మున్సిపాలిటీలో నామినేషన్ చేయడం వేయడం ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపు అన్ని వార్డులకు అభ్యర్థులను ఖరారు అంటే ఖరారు అంటే లిస్ట్ అంతా కూడా మేమంతా కూడా ఫైనలైజ్ చేసినాము. ఇంకా కొంచెం కమిటీ ఒకసారి కూర్చున్న తర్వాత మొత్తం కూడా ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ సాయంత్రం అన్నా లేకపోతే రేపు పొద్దుటి వరకు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో మేమంతా కూడా కూర్చొని ఈ అభ్యర్థులను ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చాలా తీవ్రమైన పోటీ ఉంది. ఇక్కడ చాలామంది ఆశావాదులు ఇలా కాంగ్రెస్ పార్టీ టికెట్ కావాలని చెప్పి ఇలా కోరుతున్నారు. ప్రజల్లో కూడా మంచి ఆదరణ ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇలా ఇలా మా లీడర్లతోటి మా నాయకులతోటి ఒకటే విజ్ఞప్తి, ఇలా చాలామంది నాయకులు ఇలా ఫస్ట్ డే కాబట్టి చాలామంది నాయకులు ఇలా కొంచెం మంచి దినం ఉన్నందుకు ఇలా చాలామంది ఇలా నామినేషన్లు వేయడం జరుగుతుంది. ఇంకా అంటే వాళ్ళ క్యాండిడేచర్ ఇంకా ఫైనల్ కాకముందే ఇలా చాలామంది అభ్యర్థులు నామినేషన్ వేయడం జరుగుతుంది. నా ఎవరైతే ఆశావాదులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ టికెట్ అప్లై చేసిండ్రో వారందరితోటి ఒకటే విజ్ఞప్తి, మీరు మీరంతా కూడా ఇలా నామినేషన్ వేసినప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగానే నే అప్లికేషన్ వేయాల్సి అవసరం ఉంది. వాళ్ళు మీరు ఇండియన్ నేషనల్ మీ అభ్యర్థిత్వం మేమంతా కూడా ఫైనలైజ్ అని అంటే వాళ్ళు ఇండిపెండెంట్గా వేస్తే మాత్రం దాన్ని పరిగణలోకి తీసుకోం. కాబట్టి INC క్యాండిడేట్గానే మీరంతా కూడా ఇవాళ అప్లికేషన్ వేయాలి. మీరంతా కూడా ఏది ఏమైనా కూడా మనమంతా కూడా ఏవైతే అభ్యర్థికి డిసైడ్ చేస్తామో వారు వారంతా కూడా డిసిప్లిన్ ఉండి మాకందరికీ కూడా సహాయ సహకారం అందరు కూడా అందించాలి. ఎవరిదైతే ఎవరైతే క్యాండిడేట్ సెలెక్ట్ కాడో వారు వారంతా కూడా మాకు సహకరించి ఎవరైతే క్యాండిడేట్ సెలెక్ట్ అవుతాడో వారికి వారికి మనమందరం కూడా సహకరించి పనిచేయాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనకు కార్పొరేషన్ ఇలా అవకాశం దక్కింది. మన మహబూబ్నగర్ కార్పొరేషన్ కావడం జరిగింది. ఆ కార్పొరేషన్ని ఇలా మంచి అభివృద్ధి చేసుకోవడానికి మనకు మంచి నాయకత్వం ఇలా మన రాష్ట్ర నాయకత్వం కానీ మన జిల్లా నాయకత్వం కానీ ఇలా మన ఉంది. కాబట్టి మనమంతా మీ ప్రజలంతా కూడా సహాయ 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 సహకారాలు అందించాలి. మాకు తప్పకుండా మీరంతా సాయం చేసి మన మహబూబ్నగర్ పట్టణాన్ని ఒక గొప్పగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా మీ అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక మహబూబ్నగర్ కార్పొరేషన్ పరిధిలోని కొన్ని డివిజన్లలో బాగా బలం ప్రాబల్యం ఉన్నటువంటి అభ్యర్థులకు కాకుండా డమ్మీ అభ్యర్థులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి గుసగుసలు వినిపిస్తున్నాయి. దీని పట్ల మీరేమంటారు?
ఇంతవరకు మీకు లిస్టే రాలేదు. మీరు అనవసరంగా ఏదో ఊహాగానాలు పట్టుకొని మీరు చెప్తే ఒకసారి లిస్ట్ వచ్చినాక చూడండి. మా లిస్ట్ వచ్చిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, ఇంత పర్ఫెక్ట్గా లిస్ట్ ఎట్లా వచ్చిందని చెప్పేసి.
ఏ ఏ ప్రాతిపదికన మీరు సెలెక్ట్ చేస్తారు?
అన్నీ అంటే ఏదైనా కూడా ఇప్పుడు ఆల్రెడీ రిజర్వేషన్స్ అంటూ ఖరారు అయిపోయినాయి. ఇప్పుడు
ఆ రిజర్వేషన్లు కానీ ఇప్పుడు రిజర్వేషన్ ఖరారైనా కూడా అభ్యర్థులను ఏ
ఎన్ని సర్వేలు?
ఆ అభ్యర్థులనంతా కూడా ముఖ్యంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ పైన ఆధారపడి ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా ఉన్నారో వారిని ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ తీసుకుంటాం.
ప్రాతిపదికన?
వాళ్ళ వాళ్ళకు మా కార్యకర్తలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
అంటే
తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే మా పార్టీని నమ్ముకొని వచ్చిండ్రో వాళ్ళకు కూడా మేమంతా కూడా వాళ్ళని కూడా అకామిడేట్ చేయడానికి పూర్తిగా ప్రయత్నిస్తాం.
గతంలో అంటే మీరు ఇంకోటి అన్న ఒక్క నిమిషం
అరవై డివిజన్లకు ఎంతమంది అప్లికేషన్ చేశారు? అరవై డివిజన్లకు ఎంతమంది అప్లికేషన్ చేశారు?
దాదాపు రెండు వందల తొంభై రెండు అప్లికేషన్స్ వచ్చినాయి అరవై డివిజన్కి. అంటే one is to five one is to six ratio ఉంది ఇప్పుడు మొత్తం అంతా కూడా.
సర్వేలు ఏమైనా నిర్వహించారు?
సర్వేలు అంతా నిర్వహించినాం.
సార్, సర్వేలు అంటే
అంత ఆల్మోస్ట్ ఆల్ క్యాండిడేట్స్ను కూడా వన్ టూ త్రీ ప్రాబబుల్స్ క్యాండిడేట్ను కూడా ఫైనలైజ్ చేసినాం. ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ అవన్నీ చూసుకొని ఆ వన్ టూ త్రీలోనే మేము టిక్ చేసి రేపు వన్
రెండు కాంగ్రెస్ పార్టీ రెండు సర్వేలు నిర్వహించారని అంటుంది.
రెండు కాదు నాలుగు సర్వేలు చేసినాం.
ఐదు సర్వేలు.
అంటే లేదన్న, ఇక్కడ గ్రూప్లో రెండు రెండు గ్రూపులుగా అంటే ఎమ్మెల్యే గ్రూప్ ఒకటి, మిగతా గ్రూప్ ఒకటి అని చెప్పేసి కూడా
గ్రూప్లు ఏం లేవు. గ్రూప్లు గ్రూప్లు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే గ్రూపు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే ఒక గ్రూప్ అంతే తప్పితే దానికి గ్రూపులు అంటూ ఏమి ఉండవు.
కాంగ్రెస్ పార్టీ గ్రూపు అంతే. గ్రూప్.
ఇక్కడ ఎమ్మెల్యే గ్రూపు, ఇంకొకరిది ఒక గ్రూపు, ఇంకొకరిది ఒక గ్రూప్ ఉండదు. అసలు ఏమన్నా మేము ముందుకు వస్తే మాకు చూపెట్టండి ఏమన్నా వస్తే.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి మైగ్రేట్ అయినటువంటి కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో, మాజీ కౌన్సిలర్స్, వాళ్ళు ప్రామిస్ తీసుకుని ఇందులోకి వచ్చాము, మాకు మళ్ళీ ఖచ్చితంగా టికెట్ ఇస్తారనేటటువంటి
నిరాశ.
అంటే పాత వారికి అవకాశం లేకుండా
వాళ్ళ ప్రచారం
అంటే ఎక్కడైతే
పోతుంది.
మీదైతే, అయితే ఇప్పుడు పాత వాళ్ళు పనిచేసిన వాళ్ళు పదేళ్ళుగా అనేక నిర్బంధాలను వాళ్ళు తలొగ్గకుండా పనిచేసినటువంటి వాళ్ళు, మరి వాళ్ళకి ఎలా న్యాయం చేయగలుగుతారు ఒకవేళ?
ఎక్కడైతే ఇప్పుడు ఎక్కడైతే ఎక్కడైతే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరు లేరో, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరో, అక్కడ ఎవరైతే ఇంతకుముందు టీఆర్ఎస్ నుంచి వచ్చి వాళ్ళు మా పార్టీని నమ్ముకొని వచ్చిన వాళ్ళకు కూడా వీలైనంత వరకు అందరికీ కూడా న్యాయం చేయడానికి చేస్తాం. మా కార్యకర్తలకు కూడా న్యాయమే చేస్తాం. ఎవరు కూడా మేము ఇప్పుడు ఇంకా లిస్ట్ అనౌన్స్ చేయలేదు. ఒక్కసారి లిస్ట్ వచ్చినాక మీరు ఏం ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్న అన్నిటికి కూడా నేను ఆన్సర్ చెప్తా. ఒకసారి లిస్ట్ వచ్చినాక మ్యాక్సిమం మేము అందరినీ కూడా ఎవరిని కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరిని అకామిడేట్ చేయడానికి చూస్తున్నాం. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు కూడా మోసపోరు కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
ఎప్పటి వరకు లిస్ట్ అనౌన్స్?
రేపు మధ్యాహ్నం వరకు మ్యాక్సిమం రేపు వెళ్తాం. రేపు ఈవినింగ్ వరకు టోటల్ లిస్ట్ బయటకు వచ్చేస్తుంది.
రెబల్స్ని ఎట్లా బుజ్జగిస్తారు?
రెబల్స్ మ్యాక్సిమంగా రెబల్స్ ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే ఇప్పుడు పోటీలో ఉన్నారో ఐదు నుంచి ఆరు మంది వాళ్ళకంతా కూడా ఒకటే. ఎవరికి ఇచ్చినా మేమంతా కలిసికట్టుగా చేస్తాం. మా ఏకైక ధ్యేయం మహబూబ్ నగర్ కార్పొరేషన్ అయింది, ఆ కార్పొరేషన్ను డెవలప్ చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి రెబల్స్ ఎక్కువగా ఉండకపోవచ్చు. ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు రెబల్స్ ఉంటే కూడా వారిని మేము సంజాయించి వారికి వేరే తగిన పోస్టు మేము వారికి గవర్నమెంట్లో తగిన స్థానాన్ని కల్పిస్తాం మేమంతా కూడా.
అన్న, అయితే ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్
గెలుపు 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 గుర్రాలకే టికెట్ ఇస్తాం. ఎందుకంటే కా కార్పొరేషన్ ఫస్ట్ అయింది కనుక మేయర్ సీటు కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి కనుక జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏ గ్రూపులు లేవు. కాంగ్రెస్ పార్టీ గ్రూపే గ్రూపు.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఈ
అంటే ఎన్నికల రిజల్ట్ తర్వాత మా దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కరు గ్రామ పంచాయతీ కొన్ని సర్పంచ్ స్థానాలు మేమే కోల్పోయినాం, ఎందుకంటే రిబల్స్ చేసిండ్రు. దానివల్ల అంటే ఒకరు మా మా పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు వేయడం వల్ల కొన్ని దగ్గర ఓటమి పాలైనామని చెప్పి అంటున్నారు. దాన్ని డ్యామేజ్ కవర్ చేసుకోవడానికి ఆ కంట్రోల్ డ్యామేజ్ కంట్రోల్
ఇదే డ్యామేజ్ కంట్రోల్ చేసేయడానికి ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్క నాయకులం కూడా మేమంతా కూడా ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర కూర్చుంటాం, మాట్లాడతాం.
కమిటీ
ముఖ్యంగా ఏదైతే ప్రాసెస్ ఉందో ఈ ప్రాసెస్లో ఎవరెవరైతే టికెట్ అప్లై చేసినారో అందరు ముందటనే టికెట్ ఫైనలైజ్ చేస్తాం. ఇద్దరు ముగ్గురు ఫైనల్ ప్రాబబుల్స్ ఎవరైతే ఉన్నారో త్రీ వాళ్ళని ముందట కూర్చోబెట్టుకొని వాళ్ళ సర్వే రిపోర్ట్స్ పెట్టి వాళ్ళకు వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ ముగ్గురు మధ్యలోనే ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళతో చెప్పించిస్తాం. కాబట్టి రెబల్స్ అనే రెబల్స్ ఉండకుండానే చూడడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తాం.
గ్రామ పంచాయతీ ఎలక్షన్
సర్పంచ్ ఎలక్షన్లలో ఏ రకంగా అయితే ఏకగ్రీవాలు జరిగినాయో ఈ కార్పొరేషన్లో ఏమైనా ఏకగ్రీవాలకు అవకాశం ఉందా?
ఇంకా తెలుస్తుంది కదా, రేపు ఇంకా నామినేషన్ అయినాక తెలుస్తుంది.
ఏదో ఏదో చెప్తున్నారు
అన్న అన్న జిల్లా వ్యాప్త
గ్రామ ప గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ సింబల్ లేకుండే ఇద్దరు ముగ్గురు కూడా పోటీ చేసిండ్రు.
అవును
మ్యాక్సిమం అందరిని కూడా సంజాయించినారు. ఒకటి రెండు అయినాయి. అక్కడ సింబల్ లేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ చేతి గుర్తుంటుంది కనుక కాంగ్రెస్ అభ్యర్థి కానీ మన జిల్లా ప్రెసిడెంట్ గారి మన ఎమ్మెల్యే గారి ఆదేశం ఆధ్వర్యంలోనే ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళే టికెట్లు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు కొంతమంది ద దరఖాస్తులు చేస్తున్నారు. వాళ్ళు అప్లై చేసేటోళ్ళందరూ కూడా INC అని పెట్టుకోవాలి. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టు INC కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తే ఆ ప దాన్ని పరిగణలోకి తీసుకోము.
అన్న జిల్లా వ్యాప్తంగా ఎట్లా ఉండబోతుంది అన్న అన్ని మున్సిపాలిటీ
ఇది జిల్లా ప్రెసిడెంట్ ఆదేశాలను ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం.
జిల్
మహబూబ్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర ఎట్లా ఉంటుంది?
భూత్పూర్.
భూత్పూర్ హండ్రెడ్ పర్సెంట్ మేము పా కాంగ్రెస్ పార్టీకి ప్రజలంతా కూడా పెద్ద
సంజయ్ సంజీవ్ అంటే అది మీ మీ అంటే ఒక పత్రిక ఒక వార్త రాసింది. అందులో దేవరకద్ర నుంచి అసలు అప్లికేషన్స్ రావట్లేదు, అక్కడ ఎమ్మెల్యే గారు అంతా తానే చూసుకుంటున్నారు అన్నట్టు ఒక కథనం రాసింది.
అసొంటిది ఏం లేదు. అన్ని అప్లికేషన్స్ వచ్చినాయి మాకు కూడా. ఇక్కడనే వచ్చి చాలామంది అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. దేవరకద్ర నుంచి కూడా, భూత్పూర్ నుంచి కూడా అంత అందరికీ ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఆఫీసే ప్రధానం. కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీయే ముఖ్యం. ఆడ మొత్తం పార్టీలో ఎవరైతే పార్టీకి అనుకూలంగా పార్టీ ఐడియాలజీకి పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్ పార్టీలో అప్లై చేసిన అప్లికేషన్సే మేము ఇక్కడ పరిగణనలోకి తీసుకుని ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ ఇస్తేనే వాళ్ళకి మేము బీఫామ్ ఇస్తాం తప్పితే ఎక్కడి నుంచో వచ్చి ఇస్తే మేము ఎవరికి ఇయ్యం. కాబట్టి కంపల్సరీ ఎవరైనా కూడా ఏ అభ్యర్థి అప్లై చేసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ ఇక్కడ ఇచ్చి వాళ్ళు పరిగణన తీసుకొని పార్టీలో ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తాం.
మెయిన్గా మెయిన్ ఇప్పుడు ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ INC అనే అప్లై దరఖాస్తు చేసుకోవాలి నామినేషన్ వేసేటోళ్ళు. ఇది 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 ఇంపార్టెంట్, మీకు మీరు కూడా సర్క్యులేట్ చేయండి. ఎందుకంటే ఇండిపెండెంట్ అని మాత్రం దయచేసి కాంగ్రెస్
మెన్షన్ చేయాలి,
మన నామినేషన్ వేయొద్దు. ఓన్లీ కాంగ్రెస్ INC మీదనే మెన్షన్ చేయండి.
మెన్షన్ చేయాలి.
ఎంతమందిని అప్లై చేసిన వాళ్ళు అందరూ కూడా INC మీదనే అప్లై చేయండి. ఎందుకంటే మేము పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము.
ఎవరికైతే బీఫామ్ ఇస్తారో చెప్పినట్టు ఆ బీఫామ్ వ్యాలిడ్ కాదు ఇండిపెండెంట్ చేస్తారు.
ఆ తర్వాత కమిటీ జిల్లా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కమిటీ ఉంటుంది, వాళ్ళు క్యాండిడేట్ని డిక్లేర్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు ప్రచారానికి పోయడానికి ఉంటుంది.
ఒక వార్డులో ఇద్దరు.